అందరికీ hi, welcome to Uddanam News. నేను మీ లోకనాథం కాళ్ళ. ఈరోజు ఒక గొప్ప యోధుడి జన్మదినం. అతనే షాహిద్ భగత్ సింగ్. కేవలం ఇరవై మూడు సంవత్సరాల్లోనే దేశం కోసం తన ప్రాణాన్ని గడ్డి పరకలాగా ఇచ్చిన గొప్ప యోధుడు, గొప్ప వీరుడు, గొప్ప సంఘ సంస్కర్త, గొప్ప ఆర్థికవేత్త, గొప్ప సామాజికవేత్త, గొప్ప విప్లవకారుడు, గొప్ప కమ్యూనిస్ట్. కార్ల్ మార్క్స్ రచనల చేత ప్రభావితం కాబడిన భగత్ సింగ్ అప్పటి రవి అస్తమించని సామ్రాజ్యాన్ని సాధించిన బ్రిటిష్ వారు, అత్యంత బలవంతులైన బ్రిటిష్ వారికి గడగడలాడించిన యోధుడు. తన స్నేహితులు సుఖ్దేవు, రాజ్గురుల సహాయంతో బ్రిటిష్ పార్లమెంటులో బాంబులు వేసి, ఆ బాంబులు వేసే ముందు అతనికి అనేక పరిణామాలు జరిగాయి. అప్పటి పంజాబ్ కేసరి అనగా పిల పంజాబ్ కేసరిగా పిలువబడే లాలా లజపతి రాయ్ని బ్రిటిష్ అధికారులు విచక్షణారహితంగా కొట్టడం జరిగింది. అంతకుముందే పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో జలియన్ వాలాబాగ్ సంఘటన అప్పటి ప్రజలు మరిచిపోలేదు. బ్రిటిష్ ఆగడాలు తట్టుకోక బ్రిటిష్ వాళ్ళు చేస్తున్న అఘాయిత్యాలు, బ్రిటిష్ పరిపాలన గురించి ప్రపంచ దేశాలకు తెలియజేయాలన్న ఉద్దేశంతో బ్రిటిష్ పార్లమెంట్లోకి ప్రవేశించి బాంబులు వేసి తప్పించుకునే అవకాశం ఉండేటప్పుడు కూడాను తప్పించుకోకుండా అరెస్ట్ కాబడిన గొప్ప యోధులు. ఇరవై మూడు సంవత్సరాలకే ఊరి కొయ్యను ఎంతో ధైర్యంగా ముద్దాడి తన ప్రాణాన్ని ఈ దేశ స్వాతంత్రం కోసం అర్పించిన గొప్ప యోధుడు, నిస్వార్థపరుడు. ఈరోజు అనేక మంది మనకి మనం చూస్తూనే ఉంటాం, యువత ఎంత చెడుదారిలో ప్రయాణం చేస్తుంది. సినిమా హీరోల్ని ఏదో గొప్పగా వాళ్ళు భావిస్తూ ఉంటారు. కానీ ఈరోజు భారతదేశ స్వాతంత్రం కోసం పోరాడారు. ఈరోజు మనం ఎంత స్వేచ్ఛగా బతకడానికి కారణమైన భారతదేశ స్వాతంత్రం కోసం పోరాడిన భగత్ సింగ్ కేవలం స్వాతంత్ర సమరయోధుడు మాత్రమే కాదు, ఆయన సామాజికవేత్త, సామాజిక విప్లవకారుడు. అప్పటి భారతదేశంలో ఉండే కులాలు, మతాలు, వాటి మధ్య వైరుధ్యాలు, అంటరానితనము, అస్పృశ్యత మీద పోరాటం చేసిన వ్యక్తి. అనేక పేపర్లలో అనేక రకాలుగా రచనలు చేసి ఈ దేశం మారాలంటే స్వాతంత్రం మాత్రమే కాదు, ఈ దేశంలో ఉండే కులాలు పోవాలి, మతాలు పోవాలని కోరుకున్న వ్యక్తి.
భారతదేశంలో ఉండే యువకులు, యువ సైన్యం అంతా కూడాను కష్టపడాలి, దేశం కోసం పనిచేయాలని నమ్మిన వ్యక్తి, నమ్మి చూపించిన వ్యక్తి, తన ప్రాణాన్ని అర్పించిన వ్యక్తి. కేవలం ఇరవై మూడు సంవత్సరాలు అంటే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు చాలామంది కూడా ఇరవై మూడుకి చాలా ఎక్కువ ఉన్నవాళ్ళు ఉంటారు. అలాంటి భగత్ సింగ్ ఎంత గొప్ప వ్యక్తి మనం ఆలోచిస్తే మనకు అర్థమవుతుంది. భగత్ సింగ్ని ఆదర్శం తీసుకొని యువత ఎప్పటికైనా మారి సినిమా మోజులో పడకుండా, వేరే ఇతర మత్తు పదార్థాలు, డ్రగ్స్ వైపు పడకుండా ఈ దేశం కోసం పాటుపడాలని, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని సాటి చెప్పాలని ఆయన ఆశయాలన్నీ ఈ దేశపు యువత నెరవేర్చాలని ఆశిస్తూ thank you. Me Lokanatham. Inquilab Zindabad.